గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు టీజీపీఎస్సీ గ్రూప్ 1 సంబంధించినటువంటి మనకు సుప్రీంకోర్టులో ఒక కేసు ఫైల్ అయింది కదా. సో ఈరోజే మనకు రివ్యూ పిటిషన్ సంబంధించినటువంటి హియరింగ్ అయితే జరిగిందండి. సో ఏదైతే ఈ కేసు ఏదైతే ఉన్నదో జీవో నెంబర్ 29, అదేవిధంగా PH issues and local and non GO number 29 and local non local సంబంధించిన అంటే అన్ని అదర్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ కలిపి చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు 63 నెంబర్ కనుక చూసుకున్నట్లయితే సో కేసు అనేది డిస్మిస్ చేయడం జరిగింది సార్. ఇటు సుప్రీంకోర్టులో డిస్మిస్ చేశారు. నెక్స్ట్ అటు చూసుకున్నట్లయితే హైకోర్టులో కూడా డిస్మిస్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూడొచ్చు సార్, SLP number కనుక చూసుకున్నట్లయితే 6835/2025. సో ఈరోజు ఇక్కడ సంబంధించినటువంటి తెలంగాణ గ్రూప్ 1 ఏదైతే ఉన్నదో ఇక్కడ చూడొచ్చు సార్, సూరేపల్లి శ్రీనివాస్ వర్సెస్ తెలంగాణ అనేసి ఇవ్వడం జరిగింది. సో దేవినా సెహగల్ పిటిషనర్ పర్సన్ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి కేసు అయితే డిస్మిస్ చేయడం జరిగిందండి. అయితే వాస్తవంగా జీవో నెంబర్ 29 గురించి అటు తెలంగాణలో హైకోర్టులో కూడా తెలియదు, ఇటు సుప్రీంకోర్టులో కూడా తేలలేని పరిస్థితి. అది రాజ్యాంగబద్ధమైందా కాదా అనే ఇన్ఫర్మేషన్ ఇప్పటి వరకు స్టూడెంట్స్లో అది సందిగ్ధంలోనే ఉన్నది. మరి వచ్చే నోటిఫికేషన్లో కూడా మరి జీవో నెంబర్ 29 ఇంప్లిమెంట్ చేస్తారా, అటు 55ని ఇంప్లిమెంట్ చేస్తారా అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితిలో ఉన్నది. కాబట్టి సో అది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయింది. మరి ఆ జీవో నెంబర్ 29 వల్ల చాలామంది స్టూడెంట్స్, SC ST BC students కూడా చాలామంది అన్యాయం జరుగుతుంది జీవో నెంబర్ 29 అనేసి చెప్పడంతో మరి కేసెస్ అనేది దాదాపుగా హైకోర్టులో కూడా 32 కేసెస్ ఫైల్ అయినా కూడా అన్ని కేసులు కూడా చాలా వరకు డిస్మిస్ చేయడం జరిగింది. మిగతా కేసెస్ ఇప్పుడు ST reservation and EWS reservation ఒకటే పెండింగ్ ఉండడం జరిగింది అనుకుంటా. సో అది కూడా హియరింగ్ అనేది పోస్ట్ పోన్ అవ్వడంతో అది కొంచెం డిలే అయింది. అదేవిధంగా టీజీపీఎస్సీ గ్రూప్ 1 ఏదైతే టీజీపీఎస్సీ కమిషన్ చాలా ప్రక్రియను చాలా వేగవంతంగా చేస్తుంది. సో మనకు రీసెంట్గానే GRL కూడా విడుదల చేయడం జరిగింది. సో మనకు 1:2 నిష్పత్తులు కూడా తొందరగానే ఇస్తారు. ఎందుకంటే నెక్స్ట్ గ్రూప్ 2 నోటిఫికేషన్ సంబంధించినటువంటి వాళ్ళని కూడా పిలవాలి కాబట్టి ముందుగానే గ్రూప్ 1 పిలుస్తారు. కాబట్టి ఇక్కడ ప్రక్రియ అనేది వేగవంతం చేస్తున్నారు. టీజీపీఎస్సీ మొదట్లో నుంచే జీవో నెంబర్ 29 అనేది ఎవరికి అన్యాయం జరగదు, సో అందరికీ ఈక్వల్గా ఉంటుందనేసి చెప్పడం జరుగుతుంది. మరి చాలామంది స్టూడెంట్స్ మాత్రం జీవో నెంబర్ 29 వల్ల వాళ్ళకి అన్యాయం జరిగిందనేసి కేసు ఫైల్ చేయడంతో మరి అటు హైకోర్టులో కానీ ఇటు సుప్రీంకోర్టులో కానీ ఈ జీవో నెంబర్ 29 అంశం గురించి ఎటువంటి స్పందన లేకుండా అయిపోవడంతో మరి స్టూడెంట్స్ చాలామంది ఒక ప్రశ్నార్థకంగా మార్కుగానే మిగిలిపోయినటువంటి అంశం ఏదైతే ఉందంటే అది జీవో నెంబర్ 29. సో మరి వచ్చే నోటిఫికేషన్లో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో మే అండ్ జూన్లో ఏదైతే జాబ్ క్యాలెండర్ ఉన్నదో సార్ దానికి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్లో మరి జీవో నెంబర్ 29 ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అన్న దాని మీద మరి సందిగ్ధంలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది సార్. సో మరి చూడాలి, గవర్నమెంట్ మరి జీవో నెంబర్ 55 తీసుకుంటుందా లేకపోతే జీవో నెంబర్ 29 తీసుకుంటుందా అప్కమింగ్ అనేది చూడాలి. సో ఇది అయితే మనకు ఓవరాల్గా ఇన్ఫర్మేషన్ అండి ఈరోజు గ్రూప్ 1 కేసు సంబంధించినటువంటి update. Thank you friends, thank you one ఉండాలి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.